ఒక ప్రాముఖ్యమైన సందర్భాన్ని నిర్గమకాండము మూడవ అధ్యాయంలో నుంచి మనం ధ్యానించుకుందాం. నిర్గమకాండము మూడవ అధ్యాయము మొదటి నుండి ఏడు వచనాల వరకు మార్చి మార్చి చదువుకుందాం. నిర్గమకాండము మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి ఏడవ వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. అప్పుడు మోషే ఆ పొద ఏల కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదని అనుకొనెను. అందుకాయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. ఏడవ వచనం అందరం కలిసి చదువుకుందాం. మరియు యెహోవా ఇట్ల నేను నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచి తిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసేయున్నవి. మోషే దైవజనుడు తన జీవితంలో చాలా ఆశ్చర్యరీతిగా తల్లి కన్నది, యోకెబెదు మోషేను కన్నది. కన్న తర్వాత నైలు నదిలోకి జమ్ముపెట్టెలోకి వెళ్ళిపోయాడు. ఆశ్చర్యరీతిగా ఏ ఫరో అయితే హెబ్రీలకు పుట్టిన ప్రతి మగ శిశువును కాన్పు పీటల మీదనే చంపేయమని ఆజ్ఞాపించాడో, ఆశ్చర్యరీతిగా అదే ఫరో అంతఃపురంలో ఈ ఇస్రాయేలీలను విడిపించడానికి దేవుడు ఏర్పరచుకున్న నాయకుడైన మోషే ఫరో యొక్క ఫరో కుమార్తె యొక్క కుమారునిగా పెంచబడము దేవుని యొక్క అద్భుతమైన సంకల్పం అండి. కొన్నిసార్లు దేవుని కార్యాలు మన ఊహకే మించినవి. ఫరో ఐగుప్తీల ఐగుప్తీలకు అధికారిగా రాజుగా ఉన్న ఫరో ఇప్పుడు హెబ్రీలకు పుట్టిన కొడుకు కంటపడితేనే చంపేస్తాడు. అలాంటి ఫరో అంతఃపురంలోకి దేవుడు ఎంతో అద్భుతమైన రీతిలో ఆ ఫరోతో ఒక దినము పోరాడి ఆ ఫరో ఎదుట నిలబడి సవాలు చేసి దేవుని ప్రజలను విడిపించడానికి దేవుడు ఏ మోషేను ఏర్పరచుకున్నాడో అదే మోషేను దేవుడు ఆ ఫరో అంతఃపురంలోకి పంపించి ఐగుప్తీల యొక్క సకల విద్యలలో ప్రావీణుడుగా మోషే పెరిగినట్లుగా మనం దేవుని వాక్యంలో గమనిస్తాం. ఒక మాటలో చెప్పాలంటే మోషేకు దేవుడు చాలా శ్రేష్టమైన కృప ఇచ్చాడండి. ఎందుకంటే హెబ్రీల పిల్లలలో ఎవ్వరికి లేని కృప ఏంటి ఆ కృప అంటే ఐగుప్తు అంతఃపురంలో పెరిగే కృప. కొన్ని కొన్నిసార్లు దేవుడు మనకి ప్రత్యేకమైన కృపలు ఇస్తాడండి.
అవి నిజంగా ఆలోచన చేస్తే మనం అర్హులం కాదు, కానీ he gives that special favour. ఆయన ఆ దయను మన మీద కురిపించి కుమ్మరించి చాలా ఆశ్చర్యమైన రీతిలో మనకే అంతుపట్టదు. కొన్నిసార్లు మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అర్థం కాదు, దేవుడు ఇంతగా ఎలా ఆశీర్వదించాడు. అదే ఆయన కృప, ఆయన దయ, ఆయన ఫేవర్ అంతే. మోషేకు దేవుని దయ దక్కిందండి. బాలుడుగా ఉన్నప్పుడే దేవుని దయను చాలా ఎక్కువగా మోషే సంపాదించుకున్నాడు. దేవుని సంకల్పము మోషే ఎడల చాలా గొప్పగా ఉంది. ఇప్పుడు ఫరో కుమార్తె ఆ నైలు నదిలో స్నానం చేయడానికి వచ్చింది. ఈ జమ్ము పెట్టెని తెప్పించుకుంది. దివ్య సుందరుడుగా ఉండడం చూచింది. She was very impressed with that baby boy. ఈ బాబుని నేను పెంచుకోవాలనుకుంది. అంతఃపురానికి తీసుకొని వెళ్ళింది. ఆ బిడ్డను తన కుమారునిగా పెంచుతా ఉంది. ఇంత లోపల మనకు తెలుసు, మోషే యొక్క అక్క అయిన మిర్యాము ఎప్పుడైతే ఫరో కుమార్తె జమ్ము పెట్టె తెప్పించుకుందో, ఈ బాబును నీ కొరకు పాలిచ్చి పెంచడానికి నేను ఒక ఆమెను తీసుకొని వస్తానన్నది. మా తల్లి అని చెప్పలేదు, చాలా తెలివిగా మాట్లాడింది. తన సొంత తల్లినే తీసుకొని వెళ్ళింది. ఇప్పుడు తల్లి చేతిలో నుండి ఆల్మోస్ట్ లాస్ట్, ఇంకా ఈ బాబు మళ్ళీ నాకు, నా కుమారుడు మళ్ళీ నా కంటికి కనబడతాడో లేడో అన్న స్థితి నుండి మళ్ళీ ఆమె చేతుల్లోకే దేవుడు చాలా అద్భుతమైన విధానంలో తల్లి చేతికే దేవుడు అప్పగించేశాడు. సో మో మోషే జీవితంలో ఒక మాటలు చెప్పాలంటే పుట్టుక నుండే అద్భుతాలండి. పుట్టుక నుండే అద్భుతాలు. పుట్టడం ఒక అద్భుతం, కాన్పు పీటల మీద చనిపోకుండా మరణం నుండి దేవుడు తప్పించడం ఒక అద్భుతం. ఆ నైలు నదిలో ఏ క్రూర మరి మొసళ్ళు కానీ ఇలాంటివేవి తినకుండా దేవుడు కాపాడడం ఒక అద్భుతం. ఫరో అంతఃపురానికి తీసుకువెళ్ళడం ఒక అద్భుతం. మళ్ళీ తల్లి చేతికి రావడం ఇంకొక అద్భుతం. సో ఈ అద్భుతాల పరంపర కొనసాగుతూ ఉండగా ఇప్పుడు తల్లి ఉగ్గుపాలతో పాటు మోషేకి చెప్తా వచ్చింది ఏమనంటే, బాబు అంతఃపురంలో ఉన్నావు కానీ అంతఃపురం నీ స్థలం అని అనుకోవద్దు. Don't think that's your permanent place. నువ్వు ఫరో కుమార్తె యొక్క కుమారుడుగా పెరుగుతున్నావు కానీ అది కాదు నీ ట్రూ ఐడెంటిటీ. నువ్వు నా కుమారుడు, నువ్వు ఒక హెబ్రీడో. మన దేవుడు జీవము కలిగిన దేవుడు, మనం ఆరాధించే దేవుడు వేరు. ఆ ఐగుప్తీలు ఆరాధించే దేవుళ్ళు దేవతలు అవన్నీ కూడా వేరు. వాళ్ళ పద్ధతులు, వాళ్ళ ఆచారాలు, వారి వ్యవహారాలు, వారి విధానాలు అన్నీ వేరు. So don't follow them. అక్కడ ఉన్నప్పటికీ ఒక మాటలో చెప్పాలంటే తల్లి అయిన యోకెబెదు మోషేకు ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసిందండి. ఆమె పాలు వదిలిపెట్టే వరకే మోషే ఆమెతో ఉన్నాడు, కానీ ఆ స్వల్ప కాలంలోనే మోషే తల్లి ఒక బలమైన పునాది వేసింది. మోషే తల్లి నుండి ఇక్కడున్న తల్లులందరూ మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, మన పిల్లలు మన చేతిలో ఉన్నప్పుడే వారి ఆత్మీయ జీవితానికి ఒక బలమైన పునాది. కాలేజీలకు వచ్చిన తర్వాత హాస్టల్స్కి వెళ్ళిపోతూ ఉంటారు, ఉద్యోగాలకు వచ్చిన తర్వాత వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు రోజుకు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మహా అయితే గంట సేపు ఫోన్లో మాట్లాడడం తప్ప పెద్దగా వారి ఆత్మీయ జీవితాన్ని పునాది వేసే అంత టైము అంత అవకాశము ఉండదు. కానీ పుట్టిన తర్వాత పిల్లలు తల్లి దగ్గరే ఉంటారు, తల్లి కౌగిట్లోనే ఉంటారు. కాబట్టి ఆ సమయాన్ని మనం నిజంగా సద్వినియోగం చేసుకొని బిడలకు దేవుని శ్రేష్టమైన మాటలు మనం నేర్పించగలిగితే భవిష్యత్తులో వారు దేవుని మార్గాల నుండి తొలగకుండా అవి చాలా బాగా దోహదపడతాయి. ఇప్పుడు మోషే తల్లి ఒక మంచి ఆత్మీయమైన పునాది వేసింది. ఇప్పుడు మోషే హృదయంలో ఉన్న జీల్, అంత ప్యాషన్ ఏంటంటే, నా ప్రజలను నేను ఎలాగైనా కాపాడాలి, నా ప్రజల పక్షంగా నేను నిలబడాలి అని ఒక రోషం కలిగి మోషే పెరుగుతూ ఉన్నాడు. సరే, ఆ తర్వాత he messed up his life. మనకు తెలుసు, మోషే తొందరపాటుతో ఐగుప్తిని చంపుతాడు, పాతి పెడతాడు. ఆ తర్వాత ఈ విషయం ఫరోకు తెలుస్తుందని మోషే భయపడి మిద్యాన్ అనే ప్రాంతానికి పారిపోయినట్లుగా దేవుని వాక్యంలో చూస్తాం. మోషే జీవితంలో చెప్పాలంటే నూట ఇరవై సంవత్సరాలు బ్రతికాడండి. Moses lived for one twenty long years. ఈ నూట ఇరవై సంవత్సరాలలో మొట్టమొదటి నలభై సంవత్సరాలు ఫరో అంతఃపురంలో. కొంతమందికి ఒక్క సంవత్సరం చాలండి, అమ్మా నాన్న నుండి దూరంగా ఒక్క సంవత్సరం ఉంటే దేవుడు, బైబిల్, ప్రార్థన అన్నీ మర్చిపోతారు. మేము పూణే, ముంబై పూణే మీటింగ్స్ ముగించుకొని అక్కడ ముం మధ్యలో బెంగళూరులో మేము ఫ్లైట్ మారాల్సి వచ్చింది. ఎందుకంటే పూణే నుండి రాజమండ్రికి డైరెక్ట్ ఫ్లైట్ లేదు. మేము బెంగళూరులో ఫ్లైట్ మారుతూ ఉన్నాము. మారుతూ ఉన్న సమయంలో ఒక అమ్మాయి చాలా అసభ్యమైన బట్టలు వేసుకుంది. చాలా అసభ్యంగా ఉన్నాయి ఆ బట్టలు. అయితే ఆ అమ్మాయిని చూసి ఆ అమ్మాయి ఏ ఊరికి వెళ్తుంది అనుకుంటే మన రాజమండ్రి ఫ్లైట్ ఎక్కింది. <laughs> అంటే బహుశా ఉద్యోగం కోసం వెళ్ళిందేమో తెలియదు, కానీ రాజమండ్రిలో అయితే నేను అలాంటి బట్టలు వేసుకున్న అమ్మాయిల్ని చూడలేదండి. అంత మరి దేహం అంతా కనిపించేటట్లుగా అంత రివీలింగ్ క్లోత్స్ వేసుకున్న వారిని మరి ఇప్పటివరకు అయితే చూడలేదు రాజమండ్రిలో. అమ్మాయిని చూసినప్పుడు అనిపించింది ప్రాబబ్లీ ఉద్యోగం కోసం వెళ్ళిందేమో, చేతి నిండా డబ్బులు వస్తున్నాయేమో, మరి వాళ్ళ అమ్మా నాన్న చెప్తారో చెప్పరో నాకు తెలియదు. కానీ అమ్మాయిని చూస్తే కొంచెం బాధ కలిగింది. ఇక్కడ నుండే వెళ్ళుంటుంది అమ్మాయి, కానీ ఎలా తయారైపోయింది, అంతా అసభ్యంగా ఇతరులు చూస్తే కొంచెం ఎబ్బెట్టుగా అనిపించేలా వస్త్రధారణ వేసుకుంది ఏంటి అని. నిజమే, కొన్నిసార్లు తల్లిదండ్రులకు దూరంగా వెళ్ళగానే, మన మరి ఫెమిలియర్ వాతావరణానికి దూరంగా వెళ్ళగానే రెక్కలు వచ్చినట్టు ఫీల్ అయిపోయి ఇంకా ఆ జుట్టు ఎలా కత్తిరించుకుంటారో తెలీదు, ఇంకా బట్టలు ఎలా వేసుకుంటారో తెలియదు. వింత వింత పోకళ్ళు, వింత వింత వేషాలు వేసుకొని తిరిగేవారు చాలామంది నేటి తరం యవనస్తులు మనకి ఎక్కడ పడితే అక్కడే కనబడుతూ ఉంటారు. అయితే మోషే నలభై సంవత్సరాలు ఫరో అంతఃపురంలో పెరిగాడు. కానీ అక్కడ వేషభాషలు కానీ ఆ పరిస్థితులు కానీ ఏవి కూడా తనలో ఉన్న ఆత్మీయమైన విలువలను, తనలో ఉన్న ఆత్మీయమైన పునాదిని పెకిలించలేకపోయే కారణం ఏంటంటే తల్లిదండ్రుల యొక్క ప్రార్థన, తల్లి వేసిన ఆత్మీయమైన పునాది తన జీవితంలో ఒక బలమైన పునాదిగా పనిచేసింది. అయితే తొందరపాటు వలన మోషే మిద్యాను ప్రాంతానికి పారిపోయి వెళ్ళి వెళ్ళిపోవాల్సిన సందర్భంలో ఒక నలభై సంవత్సరాలు మోషే జీవితంలో మిద్యాన అరణ్యంలో వేస్ట్ అయిపోయాయండి ఒక మాటలో చెప్పాలంటే. ఎందుకంటే అక్కడ మరి తన మామయ్య అయిన యిత్రో యిత్రో కుమార్తెలలో ఒక కుమార్తె అయిన సిప్పోరా అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నాడు. ఇంకా అక్కడ చేసే పని ఏమీ లేదు, కానీ మామయ్య అయిన యిత్రో మందలను మేపుతా ఉన్నాడు. ఇంకొక మాటలో చెప్పాలంటే మా అమ్మ చెప్పింది ఒకటి, ఇప్పుడు నా తొందరపాటు వల్ల నేను మెస్అప్ చేసుకొని అవకాశాలన్నీ ఐగుప్తుకే ఇంకా వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే నేను వెళ్ళానంటే ఫరోకి ఎవరైనా ఐగుప్తుని చంపిన వ్యక్తి మళ్ళీ వచ్చాడు అనే సమాచారం తెలిసిందంటే నా ప్రాణం పోద్ది. కాబట్టి ఇంకా నా లైఫ్లో మోషే ఏమనుకున్నాడో మనకు తెలియదండి, but definitely those forty years have prepared Moses to become the man God wanted him to be. మోషేను దేవుడు ఎలా ఉపయోగించుకోవాలనుకున్నాడో ఆ పని కొరకు దేవుడు మోషేను నలభై సంవత్సరాలు మిద్యానులో దేవుడు తర్బీదు చేశాడు, సిద్ధపరిచాడు. And God had an encounter. Moses had an encounter with God. మోషే దేవుణ్ణి ఎదుర్కొన్న ఒక సందర్భము, మరి మొట్టమొదటి సందర్భం అని చెప్పుకోవాలి. నిర్గమకాండం మూడవ అధ్యాయంలో మొదటి వచనం ఇంకొకసారి చదువుకుందాం. మోషే మిద్యాను యాజకుడైన ఇత్రోను ఇత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ పొద కాలిపోలేదు. ఇప్పుడు పొదలో నుండి మోషేకు వినపడిన దేవుని మాటలు చూడండి, నాలుగో వచనం. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. మొట్టమొదటిగా God had a great plan for Moses. దేవుడికి దేవునికి మోషే పక్షంగా ఒక ప్రణాళిక ఉంది, దేవుని ప్రజల పక్షంగా గొప్ప ప్రణాళిక ఉంది. దేవుని ప్రజల పక్షంగా దేవుడు కలిగి ఉన్న ఆ విమోచన ప్రణాళికలో ఒక కీలకమైన పాత్ర వహించవలసిన వ్యక్తి ఎవరంటే మోషే. ఇప్పుడు దేవుడు ఆ పని ప్రారంభించాలంటే ముందు మోషేతో దేవుడు మాట్లాడడము ప్రారంభించాడు. This personal encounter that Moses had with God has changed his life forever. మోషేకు దేవునితో కలిగిన ఈ మోషే దేవుని ఎదుర్కొన్న, దేవుడు మాట్లాడిన ఈ సందర్భము మోషే యొక్క భవిష్యత్తును అంతా కూడా మార్చేసింది. మోషేకు పర్సనల్ ఎన్కౌంటర్ దేవునితో ఎక్కడ జరిగిందంటే దేవుని పర్వతం అనబడిన హోరేబు మీద జరిగింది. ఇక్కడున్న మనందరికీ కూడా ఖచ్చితంగా we must have a personal encounter with God. దేవునితో మనం వ్యక్తిగతంగా ఎదుర్కొన్న సమయము, సందర్భము ఒకటి కాదు, అనేకం ఉండాలి, కానీ ఒకటితో ప్రారంభమవుతుంది. Is there a day in your life where you had a personal encounter with God? ఏసయ్యతో నీవు ఎదుర్కొన్న, దేవుడు నీతో వ్యక్తిగతంగా మాట్లాడి నిన్ను దర్శించిన దినము, సమయము నీకు జ్ఞాపకం ఉందా? నీకు ఒకవేళ ఆ దినము నీ జీవితంలో ఉంటే నీ నీవు నిజంగా ధన్యుడవు, నీవు నిజంగా ధన్యురాలివి. దేవుని ప్రణాళిక మన జీవితంలో నెరవేరాలంటే మొట్టమొదటి మెట్టు ఏంటంటే, ఫస్ట్ స్టెప్ ఏంటంటే దేవునితో మనం కలిగి ఉండే, దేవునిని ఎదుర్కొనే అనుభవము, that personal encounter with God. ఇప్పుడు దేవునితో ఆ దేవుని ఎదుర్కొన్న సందర్భాన్ని మోషే పొందుకున్న తర్వాత నుండి దేవుని ప్రణాళిక మోషే పట్ల దేవుడు మాట్లాడి ఆ ప్రణాళిక తన శక్తికి మించిందైనప్పటికీ దేవుడు నెరవేర్చాడు. Why are we here on earth? అసలు మనం ఎందుకున్నాం ఈ భూమి మీద?
కొన్నిసార్లు కొంతమంది ఆ ప్రశ్న అసలు వేసుకోకుండానే బ్రతికేస్తూ ఉంటారండి. అసలు నేను ఎందుకున్నాను, దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడు, దేవుడు నన్ను ఎందుకు సృష్టించాడు, దేవుడు ఈ టైం లైన్లో దేవుడు మనల్ని ఈ భూమి మీద ఉంచడంలో కలిగిన ఆయన ప్రణాళిక ఏంటి, దేవుడు మనల్ని ఈ లోకంలోకి ఎందుకు పంపించాడు చెప్పమంటారా? మానవుడు కారణ జన్ముడండి. We are not here for no reason. ఏ కారణం లేకుండా ర్యాండమ్గా పుట్టేసామండి, బ్రతికేస్తున్నామండి, ఆ తర్వాత ఒక రోజు చనిపోతాం, అది కాదండి. దేవుడు తన ఉద్దేశము కొరకు ఈ లోకంలో మనలో ఒక్కొక్కరిని ఆయన సృష్టించాడు. అండ్ ఆయన ఉద్దేశం, ఆయన ప్రణాళిక ఒక్కొక్కరి పట్ల చాలా ప్రత్యేకమైనది. దేవుడు కాపీ పేస్ట్ చేయడండి. దేవుడు he is a God of variety and he's a God of uniqueness. ఆయన ప్రత్యేకత కలిగిన దేవుడు. మన పట్ల ఆయన ప్రణాళిక కూడా చాలా ప్రత్యేకమైనవిగా. ఒకవేళ ఒకే ఇంటిలో ఇద్దరు కవలలు ఒక అర సెకండ్ గ్యాప్తో పుట్టిన ఇద్దరు మగపిల్లలో, ఇద్దరు ఆడపిల్లలో, లేకపోతే ఒకే కాన్పులో ఒక బాయ్ ఒక గర్ల్ పుడుతూ ఉంటారు. కవలలు కాకపోయినా ట్రిప్లెట్స్, క్వాడ్రూప్లెట్స్, ఐదుగురు ఎనిమిది మంది ఒకేసారి పుట్టే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఒకే కాన్పులో పుట్టిన ఒక్కొక్కరి ఎడల దేవుడు కలిగిన ప్రణాళిక చాలా ప్రత్యేకంగా, చాలా వ్యత్యాసంగా ఉంటుంది. ఆ ప్రణాళిక ఎప్పుడు నెరవేరుతుందంటే it starts with a personal encounter with God. దేవుని ముందు మనం ఎదుర్కొంటే, దేవుని ముందు మనం కలుసుకుంటే, దేవుని స్వరం మనం వింటే, అక్కడ నుండి అసలు దేవుని ప్రణాళిక ఏంటి మన పట్ల అనేది దేవుడు బయలుపరుస్తాడు. ఆ ప్రణాళికను మన జీవితంలో ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు కూడా.